భద్రాద్రి కొత్తగూడెం జిల్లా జూలూరుపాడు మండల కేంద్రంలోని ఆర్యవైశ్య కళ్యాణ మండపం నందు వైరా నియోజకవర్గ శాసనసభ్యులు మాలోతు రామదాస్ నాయక్ 46 మంది లబ్ధిదారులకు 36,04,176 రూపాయలను సిఎంఆర్ఎఫ్ కళ్యాణలక్ష్మీ చెక్కులను పంపిణీ చేశారు. అనంతరం మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ప్రజాప్రభుత్వం అని, ఇప్పటి వరకు కోటి రూపాయలకు పైగా సిఎంఆర్ఎఫ్ కళ్యాణలక్ష్మి చెక్కులను అందించారు అని, ఇందిరమ్మ ఇల్లు నిర్మాణం కూడా వేగంగా జరిగిందన్నారు. ఇందిరమ్మ ఇండ్ల సెలక్షన్లో ఏమైనా తప్పులు జరిగితే వారి దృష్టికి తీసుకురావాలన్నారు. అవకతవకలు పాల్పడిన వారిపై కఠిన చర్యలు తప్పవన్నారు. నిరుపేదలందరికీ ఇందిరమ్మ ఇల్లు ఇస్తాయని ఎవరూ అధైర్యపడొద్దన్నారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు మాలోతు మంగిలాల్ నాయక్, జిల్లా నాయకులు లేల వెంకటరెడ్డి, తహసీల్దార్ స్వాతి బిందు, సిఐ ఇంద్రసేనారెడ్డి, ఎస్ఐ బాదావత్ రవి, మండల ఎంఆర్ఓ, ఆర్ఐ, ఎంపీడీఓ రోకటి సురేష్, రామిశెట్టి రాంబాబు, నాయకులు, ముఖ్య నాయకులు, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
మీరేనా? అజ్మీరా నాసి జూలూరుపాడు. గుగులోతు పార్వతి, 3 సుశీల, పార్వతి 3 సుశీల. ఎట్టి సావిత్రి, బానోతు పార్వతి, అనసూయ నెక్స్ట్, జబ్బా అనసూయ నెక్స్ట్. మలకం శిరీష, బానోతు చిన్ని, బానోతు గిద్దలగూడ నుంచి జ్యోతి లకావత్, లకావత్ సునీత టాకేతండ. తర్వాత భూమిక.
ఇప్పుడు కూడా పార్లమెంట్లో ఈ దేశంలో మతాన్ని సృష్టించి మతతత్వాల ద్వారా దేవుళ్ళ పేరిట ఈ దేశంలో అనేక ఆర్ఎస్ఎస్ పార్టీ యొక్క మూలాలని ఇలా బీజేపీ పార్టీ మన మీద రుద్ది ఎన్నో ఇబ్బందులు పెడుతున్న పరిస్థితి ఉంది. నాకు తెలిసి ఎప్పుడో 60, 70, 80 సంవత్సరాల క్రితం ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో కూడా బీసీలకు ప్రాధాన్యత రావాలని బీసీలకు అన్ని రకాలైన ప్రాధాన్యత రావాలి, రాజకీయంగా కానీ ఇంకో రకంగా ఇంకా రిజర్వేషన్ కూడా పెరగాలని. ఏ రాష్ట్రంలో కూడా ధైర్య సాహసాలు చేసి బీసీ కులగణన, బీసీ రిజర్వేషన్ పెంచాలని చెప్పేసి చేసిన రాష్ట్రం ఎక్కడా లేదు. అదొక తెలంగాణ రాష్ట్రం. అది రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో జరిగిందని మీకు మనం చెప్తా ఉన్నాం. ఇలా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో బీసీల కులగణన జరిగింది. వాళ్ళకు 42% రేపు పార్టీ పదవుల్లో కానీ ప్రభుత్వాల్లో కానీ రిజర్వేషన్లు ఇస్తామని చెప్పి ప్రకటించిన తర్వాత ఇలా దేశవ్యాప్తంగా బీసీ నాయకులు అందరూ కూడా కేంద్రం మీద ఒత్తిడి తెచ్చి బీసీ రిజర్వేషన్లు రావాల్సిందే, బీసీ కులగణన జరగాల్సిందని ఒత్తిడి తెస్తున్న నేపథ్యంలో ఈ మధ్య కాలంలో కేంద్రం కేబినెట్ సమావేశం అయ్యి బీసీలకు చెక్కులతో పాటు సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు కూడా దాదాపుగా 40-50 మందికి ఇచ్చే కార్యక్రమం. మరి ఈ సభ అధ్యక్షులు కుమారరావు గారు, సిఐ గారు, సురేష్ గారు, పంచాయతీరాజ్ డిఈ గారు, నరసింహారావు గారు, మీరు పిఆర్ఎస్ఐ గారు, ప్రధానంగా పత్రికా మిత్రులు, ఇంత ఎండైనా కూడా పెద్ద ఎత్తున వచ్చిన మా సోదరులు, మరి నాటి లబ్ధిదారులు, కాంగ్రెస్ పార్టీ అభిమానులు అందరికీ కూడా పేరు పేరున నమస్కారం. దాదాపుగా ఈరోజు మనం సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు 5వ దఫా మొత్తం 1,09,12,000 రూపాయలు దాదాపు 3-4 దఫాలు ఇవ్వగలిగాం. ఈరోజు 36,04,176 రూపాయలు కళ్యాణలక్ష్మి షాదీ ముబారక్ చెక్కులు ఇవ్వబోతా ఉన్నాం. దాంట్లో భాగంగా 40 మందికి ముఖ్యమంత్రి రిలీఫ్ ఫండ్ 13,62,000 రూపాయలు 44 మందికి అవి కూడా ఇవ్వబోతా ఉన్నాం. ఇవి నాలుగోసారి ఐదోసారి. మీ అందరికీ ప్రధానంగా తలవని కాదు, మీ అందరి ఆశీస్సులతోనే ఈ రాష్ట్రంలో ఇందిరమ్మ రాజ్యం, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ప్రభుత్వం నడుస్తూ ఉన్నది. మీరు ఇచ్చిన అవకాశాన్ని, మీరు ఏర్పాటు చేసిన ఇందిరమ్మ రాజ్యం ఏదైతే ఎన్నికల ముందు మనం మాట ఇచ్చామో, ఇచ్చిన మాట ప్రకారం ఆనాడు ఉచిత బస్సు మాట ఇచ్చాం. ప్రమాణ స్వీకారం చేసిన గంటలనే ఆనాడు హైదరాబాద్ అసెంబ్లీ ప్రాంగణం నుంచే ఉచిత బస్సుని ప్రారంభించాం. ప్రతి నెల 300 కోట్ల రూపాయలు మహిళా సోదరులందరూ కూడా ఉచిత బస్సు టికెట్లకు సంబంధించిన డబ్బులు రాష్ట్ర ప్రభుత్వం ఆర్టీసీ కడతా ఉందని మీకు మనం చేస్తా ఉన్నాం. 200 యూనిట్ల కరెంటు ఉచితంగా ఇస్తా అని చెప్పిన మాట ప్రకారం అందరికి కూడా ఉచిత కరెంటు, వాళ్ళు కట్టాల్సిన బిల్లులన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ప్రతి నెల 350 కోట్ల రూపాయలు విద్యుత్ శక్తి బోర్డు ద్వారా కడతా ఉన్నది. 500 రూపాయల గ్యాసు, 10,000 రూపాయలు, 10 లక్షల రూపాయల వరకు ఆరోగ్యశ్రీ, అదేవిధంగా 2 లక్షల రూపాయల వరకు బాకీ ఉన్న రైతాంగాలందరికీ కూడా ఆనాడు వరంగల్ సభలో పెద్దలు రాహుల్ గాంధీ గారు తెలంగాణలో అన్యాయం అయిపోయిన పరిస్థితి ఉన్నది, ఇస్తారన్న 1,00,000 రూపాయలు 4 సార్లు చేయడం వల్ల తెలంగాణ రైతులు అప్పుల పాలైనరు, బాకీల పాలైనరు, ఆత్మహత్యలు చేసుకుంటున్న పరిస్థితి ఉన్నది. కాబట్టి తెలంగాణ రాష్ట్రం వస్తే 2 లక్షల రూపాయల వరకు రుణమాఫీ బాకీ ఉన్న ప్రతి రైతుకి, ప్రతి కుటుంబానికి మనం రుణమాఫీ చేద్దామని చెప్పి మాట ఇచ్చిన పరిస్థితి. రాహుల్ గాంధీ గారు ఇచ్చిన మాట ప్రకారం, రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన మాట ప్రకారం, సోనియా గాంధీ గారు ఇచ్చిన మాట ప్రకారం సంవత్సరం గడవక ముందే మొత్తం తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన రైతుల రుణమాఫీ డబ్బులని వైరా కేంద్రంగా ఆగస్టు 15వ తారీఖున పెద్దలు రేవంత్ రెడ్డి గారిని వైరా పిలిపించి పెద్ద ఎత్తున బహిరంగ సభ ఏర్పాటు చేసి 25 లక్షల రైతుల రుణ ఖాతాలోకి దాదాపు 22,000 కోట్ల రూపాయలని ఒకేసారి రైతుల ఖాతాలోకి జమ చేసిన పరిస్థితి కూడా మనందరం చూసాం. ఏదైతే మీరు ఇచ్చిన అవకాశాన్ని పోయిన ప్రభుత్వం 1,00,000 రూపాయలు ఇస్తా అని చెప్పేసి 4 సార్లు రుణమాఫీ చేస్తే అసలుకు పనికిరాక, వడ్డీలకు పనికిరాక అప్పుల పాలైన పరిస్థితి. ఆనాడు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు 1,00,000 రూపాయలు రుణమాఫీ చేస్తా అని చెప్పి ఒకేసారి 1,00,000 రూపాయలు రైతుల ఖాతాలోకి ఇచ్చిన పరిస్థితి. ఇవన్నీ కూడా ఎందుకంటే ఇందిరమ్మ రాజ్యం, పేదల కోసం ప్రజల కోసం కష్టపడుతున్న రాజ్యం, పేదల కోసం ప్రాణాలు ఇచ్చిన ఇందిరాగాంధీ, పేద ప్రజల కోసం ప్రాణాలు.